నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజైతే మనం దాక్షాయణి సమేత రామలింగేశ్వర స్వామి దేవాలయానికి అయితే రావడం జరిగింది. ఇది మన హైదరాబాద్ పక్కనే ఉన్నటువంటి medchal లో అయితే ఉందన్నమాట. ఈ ఆలయం యొక్క టైమింగ్స్, అభిషేకాలకి పూజలకు సంబంధించినటువంటి రేట్లు అక్కడ మీకు కనిపిస్తూ ఉన్నాయి. ఈ ఆలయం యొక్క స్పెషాలిటీ ఏంటంటే ఇందులో ఉన్నటువంటి శివలింగం వచ్చేసి సంవత్సరం మొత్తంలో ఒక 6 నెలలు క్రాస్గా ఉండి మళ్ళా ఒక 6 నెలలు స్ట్రైట్గా అయితే ఉండడం జరుగుతుంది. అయితే ఇక్కడ వారు చెప్పేది ఏంటంటే ఇక్కడ ఉన్న శివలింగం ఉత్తరాయణంలో ఒకవైపుకు ఒరిగి మళ్ళీ బ్రహ్మోత్సవాల తర్వాత యథాస్థితికి అయితే వస్తుందని చెప్తున్నారు. ఈ ఆలయాన్ని స్థాపించింది అయితే శ్రీ రామలింగం గారు. ఆయన ఈ గుట్టపైన వచ్చి పడుకున్నప్పుడు ఆయనకు కలలో ఈ ramalingeswara swamy అయితే కనిపించడం జరిగింది. ఆయన పడుకున్న చోటే ఈ స్వామి వెలిసినట్టుగా ఆయనకు ఆ కలలో చెప్పడం అయితే జరిగిందనమాట. ఇక తర్వాత ఆయన చిన్న చిన్నగా ఆలయాన్ని ఇంతగా అభివృద్ధి చేయడం అయితే జరిగింది. ఇక్కడ పంచమి శివరాత్రి నుండి హోలీ వరకు అయితే ఉత్సవాలు జరుగుతాయి. ప్రతి అమావాస్యకు సాయంత్రం 6 నుండి 8 వరకు భస్మాభిషేకం, మహామంగళహారతి కూడా జరుగుతుందన్నమాట. ఇక్కడ ప్రతిరోజు ఉదయం 6 గంటల నుండి 11 గంటల వరకు అభిషేకం, సాయంత్రం దీపారాధనలు కూడా జరుగుతూ ఉంటుందన్నమాట. ఇదిగోండి, ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి శివలింగమే మనకి ఇప్పుడు ప్రస్తుతం అయితే నిటారుగా స్ట్రైట్గా కనిపిస్తుంది కదా. మరి కొద్ది రోజుల తర్వాత అయితే ఈ శివలింగం మనకు క్రాస్గా అయితే కనిపిస్తుంది. ఈ ఆలయం నుండి medchal గండి మైసమ్మ వద్దకైతే రహస్య సొరంగ మార్గం ఉందని కూడా చెప్తున్నారు. ఈ గర్భగుడిలోనే మనకు విఘ్నేశ్వరుని అయితే ప్రతిష్ఠించడం జరిగింది. ఒక చిన్న ఆ రాతిలో అయితే గుహలో మనకు స్వామివారు ఇలా వెలగడం అయితే జరిగిందనమాట. ఇప్పుడు చూస్తుంది వచ్చేసి మొత్తం గర్భగుడిలో ఉన్నటువంటి ఆ శిలలు అవన్నీ మీరు చూస్తున్నారు. ఈ పక్కనే మనకు ఏదో ఒక చిన్న సొరంగ మార్గం లాగా అయితే కనిపిస్తూ ఉంటుంది చూడండి. ఇదిగోండి, ఇక్కడ కనిపిస్తున్నారు కదా, ఈయనే శ్రీ రామలింగం గారు, ఈ ఆలయాన్ని నిర్మించిన వ్యక్తి. ఇక్కడ మీకు ఎదురుగా కనిపించేది వచ్చేసి ఆలయానికి ఎంట్రన్స్ ఆర్చ్ అనమాట. ఈ ఆర్చ్ చాలా పురాతనమైనది, పూర్తిగా మట్టితోటైతే నిర్మించడం జరిగిందనమాట.
ఒకప్పుడు ఆ పైనుంచి చూస్తే మటుకి మొత్తం ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామం అంతా క్లియర్గా కనిపించేది. ఈ పక్కన మనకు కనిపించేదంతా ఆలయానికి సంబంధించిన ప్రాంగణం అన్నమాట. చూస్తున్నారు కదా, బంగారు శివలింగం అయితే ఎంత అద్భుతంగా ఉందో అక్కడ. ఈ పైన చూస్తున్నదైతే పెంకులతో అయితే కప్పారు, మొత్తం మట్టి పెంకులతో అయితే కప్పారు. అంతేకాకుండా దాన్ని అలకడం కూడా మట్టితోటి అలికిరు అనమాట. మీకు క్లియర్గా కనిపిస్తుంది చూడండి మట్టి అక్కడ.
ఇక ఈ పక్కనే మనకు మరికొన్ని దేవాలయాలు అయితే కూడా ఉన్నాయి, మీకు అవి కూడా చూపిస్తాను. ఇది ఆంజనేయ స్వామి దేవాలయానికి సంబంధించినటువంటి ధ్వజస్తంభం. ఈ పక్కనే మనకు ఆంజనేయ స్వామి యొక్క దేవాలయం అయితే ఉంటుంది.
ఇప్పుడే స్వామివారికి పూజ అయిపోయింది అనుకుంటాను. మొత్తం పూజ చేసినట్టుగా అయితే కనిపిస్తుంది చూసారా.
ఇక ఈ ఆంజనేయ స్వామి దేవాలయం ఎదురుగానే మనకైతే కళ్యాణ మండపం కూడా కనిపిస్తుంది అనమాట. మనకు ఈ ఎదురుగా కనిపించేది వచ్చేసి శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి యొక్క దేవాలయం. మీకు ఆ దేవాలయంలో అయితే స్వామివారు ఇలా కొలువుదీరైతే ఉన్నారు.
స్వామివారి ఎదురుగానే అయితే మనకి ఇక్కడ ఆయన ప్రియ శిష్యుడు కూడా ప్రతిష్ఠించబడి ఉన్నారు.
వీరభద్రుడి దేవాలయం కూడా ఉంటుంది. మనం ఇక్కడికి వచ్చేసి అయితే ఒకసారి వీరభద్రుడి దేవాలయం కూడా చూసుకుందాం. ఈ కుక్క అయితే నా కండబట్టి పీకేంత పని చేసింది. ఒకేసారి రాగానే భయపడి గయ్యున మొత్తుకుందనమాట. జర్రుంటే కండబట్టి పీకేది. ఇదిగోండి ఎదురుగా ఉన్నది వీరభద్రుని దేవాలయం. ఈ వీరభద్రుడి దేవాలయానికి సంబంధించినటువంటి ధ్వజస్తంభం అయితే మనకి ఎదురుగానే కనిపిస్తుంది. ఇంకా అటు పక్కన అయితే మరో దేవాలయం కూడా ఉంది. ఆ దేవాలయాన్ని కూడా అయితే మనం చూసుకుందాం. ఈ దేవాలయం అయితే చాలా బాగుందన్నమాట. మొత్తం ఓల్డ్ ఆర్కిటెక్చర్ అయితే ఈ దేవాలయంలో మనకు క్లియర్గా కనిపిస్తుంది. ఆ మండువలు, మొత్తం ఆ మండపాలు పైకి మెట్లతోటి నిర్మాణం అయి ఉంటుందన్నమాట. ఇక్కడ కనిపిస్తున్న ఈ ధ్వజస్తంభం వెనకలైతే పాత ధ్వజస్తంభం అయితే ఉందన్నమాట. ఒక పాత ధ్వజస్తంభం అంటే అప్పట్లో ఒక కర్రను పెట్టేవాళ్ళుగా, ఆ టైప్ కర్ర అయితే ఉంది. మీకు అది కూడా చూపిస్తాను. చాలా ఓల్డ్ ఆ స్టిక్. అయితే ఇక్కడ మనకు కనిపిస్తున్న దేవాలయం వచ్చేసి అన్నపూర్ణాదేవి సమేత కాశీ విశ్వేశ్వరనాథ్ ఆలయం అన్నమాట. ఇక్కడ నాకైతే ఒక సూపర్గా అనిపించింది. నేను ఫస్ట్ టైం అయితే చూస్తున్నాను ఇక్కడ ఇలాంటిది.
ఇక్కడ కనిపిస్తున్న నంది ఉంది చూసిర్రా, ఈ నందికైతే నాగుపడిగను కూడా నంది పైన ప్రతిష్ఠించడం అయితే జరిగింది. ఇదిగోండి మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ పైన గోపురానికి చుట్టుకొని నాగుపడిగ కూడా అయితే కనిపిస్తుంది. నేను ఇందాక చెప్పినటువంటి ఆ ధ్వజస్తంభం వెనకాల ఉన్న పాత కర్ర అయితే ఇదే. ఈ పక్కనే మనకు ఆంజనేయ స్వామి దేవాలయం కూడా కనిపిస్తుంది. చూస్తున్నారు కదా, మొత్తం మెట్లతోటైతే పైకి సైడ్ గోడల్లో అయితే ఎట్లా నిర్మించారో. ఈ లోపల మీకు స్వామివారిని కూడా చూపిస్తాను చూడండి. నేను వచ్చే సమయానికైతే లాక్ చేసింది, కాకపోతే మీకు ఖచ్చితంగా వెళ్ళిన దగ్గర అయితే చూపిస్తాను కదా, ఎలాగైనా చేసి మీకు చూపిస్తాను ఖచ్చితంగా అయితే. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఈ దేవాలయం అయితే చాలా పురాతనమైంది అనుకుంటా, చాలా అద్భుతంగా అయితే ఉంది. ఇక్కడ మనకు భక్తులు కూడా ఎక్కువగా రాకపోవడంతో, ఎవరు రాకపోవడంతో అంతగా ప్రాచుర్యంలోకి అయితే రాలేదన్నమాట. ఈ ఆలయం కూడా మనకు ఆ ramalingeswara స్వామి ఉన్నటువంటి పరిధిలోనే ఉంటుందన్నమాట మొత్తం. ఫ్రెండ్స్, ఇప్పటివరకు ఎవరైనా వీడియోని లైక్ చేయనట్టయితే వెంటనే లైక్ చేయండి. అలాగే ఛానల్ని కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరెన్నో వీడియోలు చేయడానికైతే నాకు మోటివేషన్గా ఉంటుంది. మీరు వీడియోని లైక్ చేస్తేనే మరో ఇద్దరికైతే మన వీడియో పుష్ అవుతుంది. ఇక్కడ మనకు కనిపించేది వచ్చేసి అనంత పద్మనాభ స్వామి దేవాలయం అన్నమాట. ఇలా ఒక రాతిపై అయితే వెలిశారు. నాకు తెలిసి ఈ దేవాలయం ఒకటి, ఆ దాక్షాయణి సమేత రామలింగేశ్వర స్వామి దేవాలయం, మళ్ళీ ఇందాక చూసుకున్నాం కదా ఆ దేవాలయం, అవి మాత్రం పాత దేవాలయాల్లాగా ఉన్నాయి పూర్తిగా. ఇక్కడైతే చూస్తారు కదా ధ్వజస్తంభాన్ని అయితే ఎలా నిర్మించారో, పాత ధ్వజస్తంభం, మళ్ళీ ఇది వచ్చేసి కొత్త ధ్వజస్తంభం అనమాట. ఇక్కడ యాక్చువల్గా మనం వచ్చే టయానికైతే పంతులు లాక్ చేసుకొని ఎటో వెళ్ళిపోయారు. నేనైతే అనంత పద్మనాభ స్వామిని అయితే ఈ వీడియోలో మీకు చూపించలేకపోయాను. మళ్ళీ వచ్చే వీడియోలో అయితే అవకాశం ఉంటే ఖచ్చితంగా అయితే మీకు స్వామివారిని చూపిస్తాను, స్వామివారి దర్శనం అయితే మీకు చేయిస్తాను. అలాగే నేను కూడా దర్శనం చేసుకుంటాను. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఈ గోడల్ని చూస్తేనే మనకు అర్థమైపోయింది ఈ దేవాలయం ఇప్పటిది కాదని. దాదాపుగా 400 సంవత్సరాల పైబడినటువంటి పురాతన ఆలయాలు అన్నమాట మీకు చూపించినటువంటి ఆలయాలు.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోకి అయితే ఇంతే. మళ్ళీ వచ్చే వీడియోలో అయితే కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు.